మేమైతే శిరీష అయితే బతుకుతుందా, ఈ బతికి అసలు బయటకు వస్తుందా అనేది మాకైతే డౌటే, చాలా డౌట్ ఉండే.
అసలు చనిపోతాననే అనుకున్నారు చాలామంది. అందరు ఏడ్చిర్రు నా వల్ల, అందరికి ఏడిపించిన కూడా. కానీ ఇప్పుడు బతికి అయితే బయటికి పడ్డా.
మౌనమే మేఘమై గుండెలో.
బావ అయితే మీ బిడ్డకి ఇంత అయింది కదా, నాకు అంతో కొంత పెట్టాలని అయితే మా నాన్నకి ఎప్పుడు అడగలేదు ఇంతవరకు కూడా, ఎప్పుడు ఏమీ అడగలేదు.
ఎందుకు అడుగుతాం, మనకేం అవసరం? మన
కానీ నాకు వచ్చిన కష్టానికి మా బావ పెట్టుకున్నాడు అన్ని డబ్బులు. కానీ ఇప్పుడైతే చిన్న పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే ఇగో ఇలా ఉన్నా, బాగానే ఉన్నా ప్రస్తుతానికి. సో మీరందరు మంచిగా ఉన్నారా? మరి నా హెల్త్కి ఏమైందని చాలా మంది చాలా కామెంట్ పెడుతున్నారు. అక్కడ నీ హెల్త్కి ఏమైంది, ఎలా ఉన్నారు అని చాలా మంది కామెంట్ పెడుతున్నారు. ఆ కామెంట్కి అయితే ఇప్పుడు వీడియోలో అయితే రిప్లై ఇస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఏమైందంటే నాకైతే ఫస్ట్ అసలు నడుము నొప్పి వచ్చింది. నడుము నొప్పి వచ్చినప్పుడు పోయి ఇక్కడ మామూలు డాక్టర్ ఉంటారు కదా, ఆర్ఎంపీ దగ్గర అయితే పోయి
అందరికీ ఒక సూచన ఏంటంటే, మామూలుగా ఏ నొప్పి అయినా జ్వరమైనా ఉన్నా కూడా మన ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు సూదులేసి ఇంకా మరీ ఎక్కువ చేస్తారు. చిన్న నొప్పి అయినా సరే, పెద్ద నొప్పి అయినా సరే, చిన్న మామూలుగా వచ్చిన ఫీవర్ కూడా వచ్చిన, జ్వరం వచ్చిన, ఏ తలకాయ వచ్చినా కూడా పెద్ద ఆసుపత్రికి వెళ్ళి అయితే స్కానింగ్లో అవి టెస్ట్లు ఏదో చేయించుకొని అయితే మందులు అయితే తీసుకోవాలి.
ఎందు మనం మంచి హాస్పిటల్కి వెళ్ళడమే మంచి పద్ధతి.
ఇదైతే నాకు అయితే నాకైతే అనుభవం అయింది. సో మీరు ఏమనుకుంటారో ఒకసారి కామెంట్ పెట్టుర్రి. ఇక చెప్పు. మేమైతే శిరీష అయితే బతుకుతుందా, ఈ బతికి అసలు బయటకు వస్తుందా అనేది మాకైతే డౌటే, చాలా డౌట్ ఉండే.
అసలు చనిపోతాననే అనుకున్నారు చాలామంది. అందరు ఏడ్చిర్రు నా వల్ల, అందరికి ఏడిపించిన కూడా. కానీ ఇప్పుడు బతికి అయితే బయటికి పడ్డా
సో ఏం జరిగింది ఏందంటే చెప్పు, ఏం జరిగింది అసలు ముచ్చట ఏందో చెప్పరాదు.
అని చెప్పు బావ, నాకు ఏడుపు వస్తుంది.
అరే వచ్చిన ప్రాబ్లం వచ్చింది, ఇక ఏదో జరిగింది అయిపోయింది, దానికి ఏడిస్తే ఎట్లా చెప్పు. ఇక దేవుని దయ వల్ల అయితే బయటకు వచ్చినాం, మంచిగానే ఉన్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మంచిగానే ఉన్నాం. సో ఏమైందంటే రెండు మూడు రోజులు అయితే మా తెలుసు కదా మేము వ్యవసాయం చేస్తాం అన్నమాట. వ్యవసాయం చేస్తున్నప్పుడు మేము కొంచెం పత్తి అయితే ఉండే, పత్తి తీసినాం. పత్తి తీసినప్పుడు ఒకరోజు అయితే నడుము అయితే బాగా నొప్పి లేచింది బావ అని చెప్పేసింది. తర్వాత కొంచెం ఫీవర్ వచ్చింది. ఇక దాంతో ఇక కొంచెం ఓవర్ అయ్యి మేమైతే హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్తే
ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది. అప్పుడు మనకు ఫుల్ తుఫాన్ ఆ రోజు ఉంది.
ఫస్ట్ తుఫాన్ ఆ రోజు ఎంత ఘోరం అంటే ఆ రోజు ఎటు పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండే. మా దగ్గర అయితే వెహికల్స్ ఏం లేవు. భారీ తుఫాను. ఆ తుఫాన్లో ఎట్లా వెళ్ళాలి ఏంటంటే తడుచుకుంటూ అయితే నేను తీసుకెళ్ళిన బైక్ మీదనే బైక్ మీదనే పోయినాం.
బైక్ మీదనే పోయినాం.
కొంత దూరం పోయిన తర్వాత ఒక ఆటోని అయితే మాట్లాడుకుని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినాం అనమాట. ఆ రోజు రోడ్లు అన్నీ బ్లాక్ అయిపోయినాయి. మా అదృష్టం ఏందో కానీ దురదృష్టమో అదృష్టమో తెలియదు, మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఎందుకంటే పెద్ద భారీ వరదలు వరదలు బాగా వస్తున్నాయి. ఆ రోజు భారీగా వర్షం కూడా పడుతుంది. ఆ రోజు చాలా అంటే చాలా ఇబ్బంది అయిందన్నమాట. సో ఒక విషయం చెప్పాలంటే అది నమ్మలేంది, మీరు నమ్మరు కూడా. ఆమె కొంచెం అయితే లేట్ అయితే మాత్రం చనిపోవాల్సిందే ఆమె. అంత ఘోరం పరిస్థితి అన్నమాట ఆ రోజు. దేవుని దయ వల్ల అయితే ఇక బాగానే ఉన్నాము.
ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాను.
సో ఇదన్నమాట. ఆమెకు కొంచెం జ్వరం వచ్చి కొంచెం కడుపులో అయితే ఇన్ఫెక్షన్ అయితే అయిందన్నమాట. దానివల్లనే ఒక వారం పది రోజులు అయితే హాస్పిటల్ ఉన్నాం అన్నమాట. డబ్బులు అయితే బాగానే హాస్పిటల్ ఇక ఎట్లున్నది, మనం బత్తాయి రసం పిండినట్టే పిండేసిర్రు మాకైతే. సో ఎంత అయినాయి అంటే దాదాపు లక్ష లక్షన్నర అయిపోయినాయి హాస్పిటల్లోనే. అదంతా పది రోజులు కదా మనం ఉన్నది,
వారం ఉన్నాం. మళ్ళా మళ్ళా రాగానే మళ్ళా నెక్స్ట్ డేనే బాగా మోసొస్తుంది.
మళ్ళీ మూడు రోజులు పోయినాం కదా. నెక్స్ట్ డే మోసా
అందుకని ఇక మళ్ళీ పోయినాం. మళ్ళీ ఈ స్కానింగ్లు ఇవన్నీ తీపిచ్చినాం. అన్ని పెద్ద పెద్ద స్కానింగ్, గుండె స్కానింగ్ అన్నీ చేసిర్రు.
పెద్ద స్కాన్ బాగానే అయినాయి పైసలు అయితే. సో
సో బాగానే ఖర్చు అయినాయి. ఖర్చు అయితే అయినాయి కానీ నేనైతే బతికి నా పిల్లల కోసం అయితే బయటికి పడ్డా. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు కూడా అందరూ ఎటు పోయినా కూడా నీళ్ళైతే మంచిగా తాగాలి. ఎక్కువ
వాటర్ లెవెల్స్ అయితే తక్కువ ఉన్నాయి అన్నమాట. అంటే వాటర్ ఎక్కువ తాగలేదు ఈమె, అందుకను ఆమె కొంచెం వాటర్ లెవెల్స్ తక్కువ అయ్యి కొంచెం ఇన్ఫెక్షన్ అయితే అయిపోయింది.
ఎప్పుడైనా ఏ నొప్పి ఉన్నా మనం ఓపెన్గా చెప్పడం అయితే ఫస్ట్ నేర్చుకోవాలి. నా లెక్క కూడా మీరు దాచుకొని ఇగో మళ్ళా మన ప్రాణాల మీద వచ్చినప్పుడు చెప్పుకోవడం మంచిది కాదు. అలానే మీకు కూడా మంచిగా ఏ నొచ్చినా మీరు అందరు మర్చిపోయేటోళ్ళే.
ఈ పాటికి అయితే మర్చిపోయే వాళ్ళం, అంత ఘోరంగా అయిపోయింది మా పరిస్థితి.
అందరూ అందరు ఎప్పుడో మర్చిపోయేది.
ఎవ్వరు ఆదుకునేటోడు ఎవ్వడు లేడు. మనల్ని మనమే ఆదుకోవాలి, మనది మనమే చూసుకోవాలి. కానీ ఈ పక్కనోడు వచ్చి ఆదుకుంటాడు, మరి మన బంధువులు వచ్చి ఆదుకుంటారు అని మాత్రం ఆలోచించకండి. ఎవ్వరు రారు. మన కష్టం వచ్చినప్పుడు అయితే ఎవ్వరు అయితే మన ముఖాన్ని కూడా చూడనీకైతే ఎవ్వరు రారు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు జరిగింది కాబట్టి మీకు అందరికీ నేను చెప్తున్నా. ఇంకా ఏంటంటే ఇంకేంది విషయాలు, అందుకని ఈ ఆట నుంచి అయితే వీడియోలు కంటిన్యూగా అయితే వస్తాయన్నమాట. ఇన్ని రోజుల నుంచి వీడియోలు అయితే చేయలేదు, అందరు క్షమించాలి. సో చాలామంది కామెంట్ పెడుతురంట, అక్క ఏమైంది ఏమైంది ఏమైంది?
ఆ కామెంట్లకే రిప్లై ఊకే అసలు ఒక వీడియోలో చెప్దామనేసి నేనైతే ఊకున్నా. సో ఇవాళ అయితే వీడియో పెట్టాలని అనుకున్నా. నేనైతే ఎక్కడ వెళ్ళినా అంటే ఫస్ట్ ఇక్కడ పాలకుర్తిలో చూపించినాం. అక్కడ డాక్టర్ మా వల్ల కాదు అంటే అక్కడ నుండి హన్మకొండకైతే రాసి ఇచ్చిర్రు. ఇక అక్కడ పోయినాక ఈ స్కానింగ్లు ఇవన్నీ చేసిర్రు. అన్నీ చేసి అసలు లోపల పేగులు మొత్తం పచ్చి అయిపోయినాయి, అసలు బాగా ఉబ్బినాయి అని చెప్పిర్రు.
ఉబ్బినాయి, వాపు వచ్చిందనమాట, నీరు వచ్చింది.
ఈ ఊపిరితిత్తుల దగ్గర కూడా మొత్తం నీరు వచ్చేసింది అనమాట. కానీ మూడు నాలుగు రోజులు అయితే చుక్క నీళ్ళు కూడా పోయకుండా అట్లనే ఉంచిర్రు నాకు. మళ్ళీ నాలుగు రోజులకు అయితే నీళ్ళు తాగమని చెప్తే నోట్లో అయితే మొత్తం ముళ్ళు లెక్క గుచ్చుకుంటున్నాయి. అసలు ఏమి తినాలన్నా అసలు పోవట్లేదు గొంతులో, అంత ఘోరంగా ఉంది. కానీ మీరు కూడా మంచిగా హెల్త్ చూపించుకోవాలి ఫ్రెండ్స్, ఏదున్నా ఎప్పటికప్పుడు.
నేను ఒక్కటే చెప్పగలుగుతా, ఏంటంటే ఆరోగ్యాన్ని మనం కాపాడితే మనల్ని ఆరోగ్యం కాపాడుతుంది అనేది ఒక్కటే నాకు నచ్చిన విషయం, నాకు తెలుసుకున్నా ఇప్పుడు ఇక మీకు చెప్తున్నా. సో ఇంకొకటి ఏంటంటే మనం ఆరోగ్యం బాగలేక అయితే హాస్పిటల్కి వెళితే మాత్రం ఇక డబ్బులు ఉండాల్సిందే. డబ్బులు లేకుంటే మన పరిస్థితి వేస్టే.
డబ్బులు ఉన్నోళ్ళే అయితే మనం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇక
డబ్బులు లేకపోతే లేకపోతే మాత్రం మనం ప్రాణాలతో అయితే తిరిగి రాము. డబ్బులు ఉండాలి మన దగ్గర, డబ్బులు లేకుంటేనే మనం అసలే తిరిగి రాము. అలాంటప్పుడు మా బావ అయితే ఇంతవరకు చెప్తున్నా కానీ ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు. కానీ మా బావ అయితే మీ బిడ్డకి ఇంత అయింది కదా, నాకు అంతో కొంత పెట్టాలని అయితే మా నాన్నకి ఎప్పుడు అడగలేదు. ఇంతవరకు కూడా ఎప్పుడు ఏమీ అడగలేదు.
ఎందుకు అడుగుతాం, మనకేం అవసరం మన
కానీ నాకు వచ్చిన కష్టానికి మా బావ పెట్టుకున్నాడు అన్ని డబ్బులు. కానీ ఇప్పుడైతే చిన్న పిల్లల కంటే ఎక్కువ చూసుకుంటాడు. మీరు కూడా మీ భార్యలను మంచిగా చూసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇక ఆగు, ఏడోకి ఏడోకు మళ్ళీ ఏడితే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
నాకు ఇంత మంచి బావ దొరికినందుకు చాలా హ్యాపీగా ఉన్నా.
సో ఓకే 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 అందరికీ బాయ్.
మీరందరూ అయితే మంచిగా ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా మాట్లాడాలనుకుంటే ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఇంకా emotional అయిపోతుంది. సో ఏడవకు కానీ ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, జరిగింది. ఇక జరిగిన దానికి ఇక గతం గత మర్చిపోవాలి. ఇప్పుడు నుంచి అయితే మంచిగా ఉండు, మంచిగా తినాలి, మంచిగా బలంగా బలం ఆహారాలు తీసుకోవాలి, ఎక్కువ పండ్లు పలహారాలు ఎక్కువ తీసుకోవాలి, మంచిగా ఉండాలని నేను నీకు కోరుకున్నది అదొకటే. సో ఇక అందరికీ బాయ్ అయితే చెప్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అయితే మీ ఆరోగ్యాన్ని అయితే కరెక్ట్గానే చూపించుకోండి. ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పెద్దగా ఎవరికైతే చూడకండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే ఇక మాకు కూడా జరిగింది కాబట్టి మేము మీకు చెప్తున్నాం. సో అందరికీ బాయ్. ప్లీజ్ లైక్ చేస్తారని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ అందరికీ. ఈ అటు నుంచి అయితే కంటిన్యూగా వీడియోలు వస్తే వస్తాయి. ఓకే, ఇదన్నమాట. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఆమె emotional గా ఫీల్ అవుతుంది. సో అది నాకు ఇష్టం లేదు. సో బాయ్ అందరికీ.